చంద్రబాబు ఇటీవల అసెంబ్లీలో ఓ సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నెటిజన్లు బాబు వీడియోను జోడించి ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్లను పెట్టి ఓ ఆట ఆడేసుకుంటున్నారు. చంద్రబాబు అలా మాట్లాడితే ఆ ఎల్లో మీడియా ఏమైపోతుంది అంటూ తెగ బాధపడిపోతున్నారు. నలభై ఐదేళ్ల తెలుగుదేశం పార్టీకి ఇంతవరకు సొంత పేపర్ లేదని, టీవీ లేదని చంద్రబాబు ప్రకటించారు. అయితే ఇదే నెటిజన్లకు, ట్రోలర్స్ కు పెద్ద ఆయుధంగా మారింది. చంద్రబాబు అబద్ధాలకు ఓ హద్దు ఉండాలంటూ పలువురు సెటర్లు వేస్తున్నారు. ప్రపంచంలో ఉన్న నిజాలు మాట్లాడే నీతిమంతుల జాబితా తీస్తే ఫస్ట్ పేరు బాబుగారిదే ఉంటుంది అంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఆయన డిక్షనరీలో అబద్ధానికి చోటు లేదని, విలువలే ఆస్తులుగా బ్రతుకుతున్న బాబుగారి జీవితం ఎందరికో ఆదర్శం అంటూ సెటర్లు వేస్తున్నారు. ఇంకొందరైతే ఇన్నేళ్లుగా TDP కి చంద్రబాబుకు ఊడిగం చేస్తున్న ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ల పేరు మీద ఆర్టిస్టులను పెట్టి వారి డైలాగులను జోడించి ఆడేసుకుంటున్నారు. మమ్మల్ని TDP పత్రికలు, ఛానల్స్ కాదంటావా అంటూ సెటర్లు వేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.